హలో అండి, welcome back to our favourite channel Gandhi's Garden to Kitchen. ఈరోజు మీ ముందుకు ఒక స్పెషల్ ఆఫర్ తీసుకుని వచ్చాం అనమాట Gandhi's garden కిచెన్ స్టోర్ నుంచి. ఏంటి అంటే మనం hanging plants ఏవైతే ఉంటాయో different type of hanging plants నాలుగు రకాలు మన స్టోర్లో ఇప్పుడు వన్ రూపీకే మీకు ఇవ్వబోతున్నాం అనమాట. సో మీరు చేయాల్సిందల్లా మినిమం ఆర్డర్ వాల్యూ ఒక త్రీ హండ్రెడ్ రూపీస్. ఏదైనా ఐటమ్స్ మన స్టోర్లో more than two hundred products ఉన్నాయి. సో మీకు ఏది కావాలన్నా ఒకసారి ఆర్డర్ ఇచ్చుకుని దాంతోపాటు hanging plants యాడ్ చేసుకుంటే ఆ త్రీ హండ్రెడ్ రూపీస్ ఐటమ్స్ కొరియర్లోనే ఈ మొక్కలు కూడా మీకు మేము పంపించేస్తాము. దీనికి వన్ రూపీ అని ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే అది ఈ కామర్స్ వెబ్సైట్ కాబట్టి జీరో రేట్ మేము పెట్టలేము కాబట్టి. సో ఈ నాలుగు రకాల hanging plants ఏంటంటే ఒకటి Wandering Jew అంటారండి. ఇది Wandering Jew అన్నది చాలా బాగా వస్తుందన్నమాట. దీనికి సన్లైట్ తగిలే కొద్దీ రెడ్డిష్ వస్తుంది, సన్లైట్ తగలకపోతే గ్రీన్గా ఉంటుంది అనమాట. చాలా బాగా స్ప్రెడ్ అవుతుందండి. అంతేకాదు ఏదైనా గ్రౌండ్ కవర్ కింద కూడా దీన్ని మనం వాడొచ్చు అనమాట. ఎక్కడైనా ఎంటీ స్పేసెస్ ఉంటే నేల మీద డ్రై స్పేస్ ఉన్నా కానీ దాని మీద ఇది వేసేస్తే మొత్తం ఇట్లాగా అల్లుకుని పోయి మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది అనమాట మీకు. ఈ వాండరింగ్ జూకి పెద్దగా కేర్ అవసరం లేదండి, నార్మల్ సాయిల్లో వేసేసుకోవచ్చు. బట్ వాటరింగ్ అన్నది ఓన్లీ మనం once in four five డేస్కి అట్లా వాటరింగ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇట్లా హ్యాంగ్ అయిన తర్వాత చాలా అందంగా కనపడుతుంది అనమాట. ఎక్కడైనా వాల్స్కి, వెర్టికల్ వాల్స్కి వాటికి కూడా మనకి ఇది పెట్టొచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఇది. సో ఇంకొక ప్లాంట్ వచ్చేసి Purple Heart plant అండి. ఇది Purple Heart plant, దీనికి ఫ్లవరింగ్ కూడా వస్తాయన్నమాట. చాలా బాగుంటాయి ఫ్లవర్స్ కూడా. సో ఇది మనం కాంబినేషన్ ఆఫ్ hanging plants కింద పెట్టుకుని కూడా దీన్ని పెట్టుకోవచ్చు అనమాట. దీంట్లో నేను Wandering Jew పెట్టాను, పర్పుల్ హార్ట్ పెట్టాను, అలాగే టర్టిల్ వైన్ కూడా పెట్టాను అనమాట. ఇందులో ఇట్లా మన కాంబినేషన్ ఆఫ్ hanging plants కూడా పెట్టుకోవచ్చు అనమాట. దీనివల్ల అందంగా కనపడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి Green Turtle Vine అండి. ఈ Green Turtle Vine కూడా చాలా గ్రీనరీ ఇస్తుంది మనకంతా కూడా, చూడడానికి కళ్ళగింపుగా ఉంటుంది అనమాట ఈ Green Turtle Vine అనేది. సో ఇప్పుడు మనం చూస్తున్నాము ఇది Purple Turtle Vine అండి. ఈ Purple Turtle Vine కూడా Green Turtle Vine లాంటిదే, కాకపోతే దీని లీవ్స్ అన్ని కూడా డార్క్ పర్పుల్ కలర్లో ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయి డార్క్ పర్పుల్ కలర్లో. ఎక్కడైనా ఏరియాలో మనకి స్ప్రెడ్ చేయాలంటే కూడా దీన్ని ఈజీగా స్ప్రెడ్ చేసుకోవచ్చు, వీటిని ఎక్స్పాండ్ చేసుకోవచ్చు అనమాట రాను రాను ముందు ముందు రోజుల్లో. సో వీటికి కేర్ ఏంటంటే బేసిక్గా డైరెక్ట్ సన్లైట్ కన్నా కొంచెం ఇండైరెక్ట్ సన్లైట్, పార్షియల్ షేడ్స్లో బాగా పెరుగుతాయండి ఇవన్నీ కూడా. సో మీకు ఈ hanging plants కావాలంటే చేయాల్సింది ఏంటంటే మన website Gandhi's garden to kitchen dot com లేదా మన స్క్రీన్ మీద వచ్చిన వాట్సాప్ నెంబర్ కూడా మీరు మెసేజ్ చేసి మన క్యాటలాగ్ నుంచి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు వచ్చే పార్సిల్ ఏదైతే ఉంటుందో ఆ పార్సిల్ ఈ ప్లాంట్స్ కూడా పంపించేస్తాము. రాగానే మీరు చేయాల్సింది ఏంటంటే ఏదైనా ఖాళీ పాటు పెట్టుకుని దాంట్లో మన రెగ్యులర్ సాయిల్ మిక్స్ చేసుకుని వచ్చిన మొక్కల్ని దాని మీద పలచగా వేసేసి కొంచెం ఎడ్జిలు పైకి ఉండేటట్టుగా మొక్కను పూర్తిగా మట్టిలో కప్పడిపోకుండా వేసి దాని మీద ఊరికే మట్టిని పలచగా స్ప్రింకిల్ చేస్తే సరిపోతుంది. దాని మీద వాటరింగ్ ఇచ్చేసేయాలి. ఫోర్ ఫైవ్ డేస్ ఒకసారి వాటరింగ్ ఇస్తూ ఉంటే సరిపోతుంది అనమాట, అంతే. ఒక పదిహేను రోజుల్లో మీకు మొక్క నాటుకుని కొత్త చిగురు రావడం స్టార్ట్ అవుతుంది. ఒక నెల నెల పదిహేను రోజులు అయ్యేటప్పటికి మంచి బంచ్గా తయారైపోతుంది అనమాట. ఇంకొక మంచి వీడియోలో కలుద్దాం. Thank you so much.